హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Manohar Neeraj minimum. So ఇవాళ వచ్చేసి మన బ్లాగ్ ఏంటంటే, మన వాళ్ళందరూ ఇవాళ ఎంత ఎర్లీగా లేచి మంచి కష్టపడుతున్నారంటే దానికి రీజన్ ఏంటంటే, ఇవాళ మనకి అమ్మవారి విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అనమాట. సో ఇక మన వాళ్ళందరూ అందులో పాల్గొనేసి వాళ్ళకి దోచినట్టుగా హెల్ప్ అయితే చేసేసారు. సో మనం అయితే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళేసి అయితే వద్దాం. ఓకే.
హాయ్. హాయ్.
వావ్, ఎవరి హ్యాండ్సమ్ బాయ్
మిషన్ రెడీగా ఉందిరా బాబు.
సాయి, హాయ్ చెప్పు.
అసలు మీరు ఇంత కష్టపడతారు కానీ నిజంగా మిషన్ పెడితే చక్కటక్క అయిపోద్ది.
అరవింద్ ఇజ్జు చాను ఆ అంట ఏందో ఆ. తరుణ్ ఆ?
కూలి 300 ఆయనకి. ఆయన కూలి 300.
ఎవరికి? అగో, అక్క హాయ్ చెప్పి.
ఇంత పని చేస్తున్నాం.
ఆ, చెప్పాలి, ఏమేం పని చేసినావు?
పడిపోయినా మూడు లైట్లు
వెంకటమ్మ తెల్లని నుంచి కష్టపడుతుంది చూడు.
ఊహ. ఆ, అగో ఏకంగా ఎండుమిర్చి చూపిస్తు. హాయ్ చెప్పు అది నా. హాయ్ హాయ్ చెప్పరి. మొత్తానికైతే ఇక మనోళ్ళు అయితే అన్నదాన కార్యక్రమానికి అయితే కూరగాయలన్నీ కట్ చేస్తారు. పాపం ఎర్లీ మార్నింగ్ లేచి మనం మాత్రం హాయిగా వీడియో తీసుకుంటూ చేరుతున్నాం, వీళ్ళందరూ కష్టపడుతుంటే.
అంటే అది ఆటోమేటిక్ కట్ అయిపోతుంది ఇట్లా అంటే.
చేతులు పెడతారు. ఇట్లా పెట్టి ఇట్లా అయ్యో అట్లది ఇట్లా కాదా కట్ చేసేది?
పక్క నుంచి ఫోన్ చేస్తాను. వాడు 10 లక్షలు పోయినా చెప్పి చెప్తా ఉండదని చెప్పి ఒకటే.
ఇగో ఇట్లా పెట్టి ఇట్లా అంటే అయిపోయి. వర్క్ అంటే ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్ చేయాలబ్బా. వీళ్ళు ఇంతసేపు కష్టపడ్డారు, ఏం లాభం? మనం చిటికలో చేసేస్తాం.
ఓం హరివారాయ నమః. ఓం బలివినాయకప్రదక్షే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం ఈశ్వరప్రదక్షే నమః. ఓం సదాదేవి. హాయ్.
ఆన్ చేసిన వాటి అంత డౌట్ వచ్చింది. అటు అటు ఫస్ట్ అమ్మా విఐపి పర్సన్ చూపేమో మా మరిది గారు.
అప్పుడే అప్పుడే.
అరే.
మొత్తానికైతే మన హడావిడి అంతా అయిపోయింది. సో అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ కూడా చూసేద్దాం.
In the hall.
తమ్ముడేరా?
అక్క. కాలుతుంది, రైట్ రైట్ కాలుతుంది. తోడకు నువ్వు అన్నదోడుతుంది.
9వ నెల.
ఇంతకు చెప్పలేదు కదా మన అన్నదాతలు ఎవరంటే, అగో తనే అండి. అల్లా సాయి గారంటే తనే. సో మన అన్నదాన కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసింది తనే అనమాట. సో ఇవాళ మన అన్నదాన కార్యక్రమం వచ్చేసి కంప్లీట్ అయింది.
అయ్యప్ప.
అయినా నేను అసలు ఐటమ్స్ పేర్లు కూడా చెప్పలేదు కదా, సారీ సారీ ఏమనుకోకండి. ఐటమ్స్ ఇవాళ వచ్చేసి రవ్వ కేసరి, పులిహార అండ్ బగారా రైస్, వైట్ రైస్, పప్పు, సాంబారు, దోసకాయ టమాటా, వంకాయ కర్రీ అండ్ బెండకాయ ఫ్రై అండ్ క్యాబేజీ పచ్చడ, గోంగూర పచ్చడ అండ్ చిప్స్,
అన్నా.
అది అది రే
అంతవరకు అయితే ఉన్నాయి. సో ఇవాళ మాత్రం అన్నదాన కార్యక్రమం చాలా చాలా బాగా అయితే జరిగింది.
రే పప్పులోకి ఆ గంట పెట్టి ఆ గంట
So thank you so much అండి. అండ్ మన అన్నదాతలైన అల్లె సాయి గారికి అయితే చాలా చాలా thank you so much.
రే గంటి రా సాంబారు గంటే వాడికి.
ఇంకొకటేనా? ఇలా చేస్తే అయిపోయా.
So guides, ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నేనైతే అంత వాయిస్ టోటల్గా అయితే పెట్టేసా. అండ్ అక్కడక్కడ మాత్రమే మన వాయిస్ అయితే వినబడుతుంది. ఎందుకంటే మన వాళ్ళందరూ మాట్లాడుకునేవి కూడా మీరు కూడా వినాలి కదా. ఎప్పుడు నేను చెప్పిందే వింటే ఎట్లా ఉంటుంది, బాగోదు కదా. అందరు మాట్లాడేది కూడా మీరు వినాలనేసి పెట్టేసా. Bye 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 bye.